Station Ghanpur నియోజకవర్గంలోని ధర్మసాగర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ప్రెస్ మీట్. ఈ కార్యక్రమంలో ధర్మసాగర్ కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షుడు గుర్రపు ప్రసాద్ మాట్లాడుతూ, స్థానిక ఎన్నికల్లో నష్టం జరిగే ప్రమాదం పొంచి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి revanth reddy గారు మీరు ఈ క్రింది స్థాయి కార్యకర్తల గురించి ఆలోచించి దయచేసి కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీ 6 నెలల్లో పార్టీ కూలిపోతుందని అన్నారు. స్వార్థం కొరకు రానున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని మండల కాంగ్రెస్ పక్షాన కోరుకుంటూ అలాగే డిమాండ్ కూడా చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కడియం శ్రీహరి గారిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొని రావద్దు. దీన్ని ఖచ్చితంగా మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మనవి కాదు డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకపోతే గతంలో లాగా బీఆర్ఎస్ లాగా కడియం వర్గం, రాజయ్య వర్గం అని రెండు వర్గాలుగా చీలిపోయిన నేపథ్యంలో ఆ పార్టీకి ఎంత నష్టం జరిగిందో, ఇప్పుడు కడియం శ్రీహరి గారిని కనుక మన కాంగ్రెస్ పార్టీ తీసుకుని వస్తే నిజమైన నికార్సైన కాంగ్రెస్ వర్గం అని, కడియం వర్గం అని మళ్లీ రెండు వర్గాలుగా చీలిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకో బీజేపీ పార్టీకో అనుకూలంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాత్రం ఈ తొలి అడుగును మాత్రం జాగ్రత్తగా గమనించి మాత్రం నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు చర్య కనుక తీసుకుంటే మాత్రం స్టేషన్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉన్నది. దయచేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్మసాగర్ మండలంలోని 21 గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా కడియం శ్రీహరి గారిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని చెప్పేసి నిర్ణయం తీసుకుని తీర్మానం చేసి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అధిష్టానము అటు ఏఐసీసీ కానీ పీసీసీ కానీ పునరాలోచన చేసుకొని ఖచ్చితంగా దీనివల్ల మనకు మన కాంగ్రెస్ పార్టీ మనుగడకు, కార్యకర్తల మనుగడకు, కార్యకర్తల రాజకీయ లబ్ధికి ప్రమాదం అని తెలుసుకొని ఈ నిర్ణయాన్ని వెనుక తీసుకోవాలని చెప్పేసి మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.